మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో నూతనంగా నిర్మించిన శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయ ప్రతిష్టా మహోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రెండో రోజైన సోమవారం ధ్వజస్తంభ ప్రతిష్ట, అలాగే ప్రతిష్టకు సిద్ధమైన శిలా విగ్రహాలతో నగరోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహించారు.
భగవాన్ స్వామి విశ్వరూప పరిదాం భగవాన్ పితామహ పరిదాం భగవాన్ ప్రపితామహ సత్యాయతాజసంతపుణ్యాకాలవాచ్యంత శామ్యంత గీతయ
విశ్వకర్మ. సంతోష
అక్షరకలశేపదకం సించేతః రాత్రే దివే శాతముతరే యువకర్మణ్యవిఘ్నమస్తు.
ఎవరు కూడా కొబ్బరికాయలు లోన కొట్టకూడదు.
కొబ్బరికాయలు లోపల వేయకండి. అక్కడ గంప గంపలేయాలి. కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పలు లోపలికి పడేయకుండా ఆ గంపలేయండి.
కొబ్బరికాయలు ఎవరు లోపల కొట్టి వేయకూడదు.
ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమానికి భక్తజనులందరికీ సమయం పడుతుంది. అంతవరకు ఆ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు అయ్యా మీరు కూర్చునేటువంటి అవకాశం ఉంటే కూర్చోండి. వెనుక వైపు ఉన్నటువంటి వారికి కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి ఓంకారం ఓంకారాన్ని జపిద్దాం అందరం. ఐదు మార్లు. మీరు పలికితే నేను పలుకుతా, మీరు పలకకపోతే నేను పలుకుతా. పలుకుతా. నాభి బొడ్డు వరకు, అందుకని నిటారుగా ఉండాలంటారు పెద్దలు. వెలుపల శబ్దాలు చేస్తూ ఉంటారు, మీకు వినిపించాల్సిన శబ్దం మాత్రం మీరు పలికేటువంటి ఓంకారనాదం మాత్రమే. కాబట్టి వెలుపల శబ్దంతో పని లేదు, మీ శబ్దాన్ని మాత్రమే మీరు వినే ప్రయత్నం చేయండి.
Like, share, subscribe, and get notification.